మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. జాతరలు తెలంగాణ సంస్కృతికి ప్రతీకలని మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి అన్నారు. సోమవారం Nalgonda జిల్లా వేములపల్లి మండల కేంద్రం శివారులో జరిగిన శ్రీ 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 గంగమ్మ తల్లి జాతర ఉత్సవాల్లో డిసిసి అధ్యక్షుడు కేతావత్ Shankar నాయక్ తో కలిసి ఆయన పాల్గొని యాదవుల ఆరాధ్య దైవంగా పూజలందుకుంటున్న గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు తమ్మడబోయిన అర్జున్, పొదిల శ్రీనివాస్, ఎంపీపీ పుట్టల సునీత, కృపయ్య, బుసిరెడ్డి వెంకట్రెడ్డి, మాజీ సర్పంచులు నగవెల్లి మధు, రవీందర్ రెడ్డి, ఎలే నాగేశ్వరరావు, శ్రీనివాస్ రెడ్డి, పళ్ల వెంకటయ్య, జగదీష్ యాదవ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, బిఎల్ఆర్ బ్రదర్స్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలంగాణ వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.